మనకు ఏం తినాలనో తెలియదు, ఎంత తినాలనో తెలియదు, ఎట్లా తినాలనో తెలియదు, ఎప్పుడు తినాలనో తెలియదు, నీళ్ళు ఏ ఎట్లా తాగాలనో తెలియదు, ఎన్ని నీళ్ళు తాగాలనో తెలియదు, ఎప్పుడు తాగాలనో తెలియదు.
ఓకే
పడుకునేటప్పుడు వెనక్కి బోర్ల బొక్కలు పడుకోవాలన్నా, ఎల్లెలకలు పడుకోవాలన్నా, కుడి చేతికి పడుకోవాలన్నా, ఎడమ చేతికి పడుకోవాలన్నా తెలియదు.
ఎడమ చేతికి పడుకోవాలి.
అంటే మన జీవితంలో అత్యంత అవసరమైనవి వాటి మీద మనకు ఓనమాలు కూడా తెలియదు కదా. ఏం చేసినా ఈ ఈ ప్రభుత్వాలన్నీ కలిసి డెబ్బై ఐదేళ్ళ నుంచి మనిషికి బతకడం నేర్పించలేదు కదా. అందుకే కదా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు.
మనిషి అన్నవాడు.
దానికి ఎవరు బాధ్యత? ఈ ప్రభుత్వాలు కాదా? వాళ్ళ వాళ్ళది కాదా ఈ బాధ్యత? కేవలం అక్షరాలు నేర్పి అడల్ట్ ఎడ్యుకేషన్లో అక్షర జ్యోతులు పెట్టి చేస్తుంది, జ్ఞానం ఇస్తలేరు కదా.
కానీ ఏ కానీ ఏ ప్రభుత్వమైనా తన రాజకీయ మనుగడ కోసం తప్పించి ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడం కోసం ఆలోచిస్తున్నాయని అంటారా?
ప్రభుత్వాలు అవి చేయవు కాబట్టే కదా నన్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ తీసుకోమంటే నేను ఉండనని చెప్పాను. ఆ ముద్రలు, ఆ బాధ్యతలు అవన్నీ నాకు అవసరం లేదు, నేను ప్రజల సైడ్ ఉంటా, వాళ్ళ జ్ఞానం నేర్పడానికి నేను పనిచేస్తా అని చెప్పాను. కొన్ని వేల మంది నాలాంటి వాళ్ళు ఇటువంటి విషయాల మీద ఇటువంటి ఛానళ్ళ ద్వారా ప్రచారం చేస్తే తప్ప జనం లోపల జ్ఞానం రాదు. ఇవాళ యూట్యూబ్కి, ఇన్స్టాగ్రామ్కి అలవాటు అవుతున్నారు. ఆ వాటినే సాధనాలుగా ఉపయోగించుకొని ప్రభుత్వాలు ఇయ్యవు ఆ జ్ఞానం, మనలాంటి వాళ్ళం ఇస్తాం. మనం కేవలం రాజకీయాల మీదనే దృష్టి పెట్టకుండా ఇటువంటి వాటి వాటి మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు హెల్త్ మీద మీరు వీడియో చూడండి, మిలియన్స్లో ఉంటాయి.
అవును.
ఇంగ్లీష్లో మాట్లాడగలిగితే, తెలుగులో మాట్లాడగలిగితే లక్షల్లో కనబడతాయి. అవి ఎందుకు చేయకూడదు మనం? యూట్యూబ్ ఛానల్ అంటే కేవలం వార్తలు చదివేటే కాదు, ఇట్లా ఎక్స్పర్ట్స్ను ఒక నలభై ఐదు నిమిషాలు మీరు వార్తలు చేయండి, ఒక గంట సేపు ఎక్స్పర్ట్స్ను కూర్చోబెట్టుకొని ఒక సబ్జెక్ట్ మీద ప్రజలకు జ్ఞానం ఇవ్వండి.
ఓకే.
సూపర్ హిట్ అయితే ఛానల్, ఎందుకంటే ప్రజలు దీన్ని ఇష్టపడతారు. ఇప్పుడు నేను అన్నా కదా, ఒకరోజు దీని మీదే పెట్టండి, ఎట్లా పడుకోవాలి, ఎట్లా తినాలి.
షూర్. షూర్.
నీళ్ళు ఇప్పుడు చాలామంది ఏమంటాం మనం, పైకెళ్ళి తాగాలంటాం, తప్పది, నోట్లో పెట్టుకొని తాగాలి. ఎందుకు తేడా ఏంటంటే పైకెళ్ళి తాగితే గడగడ ఎంత చాలా క్వాంటిటీ తాగుతూ ఉంటాం, అట్లా కాదు కదా, సిప్ చేసుకుంటూ తాగాలి కాఫీ టీలు తాగినట్టుగా.
అవును.
ఆ తర్వాత నీళ్ళ క్వాంటిటీ ఎంత, అన్నం తినకముందు ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ ముందు తాగాలి, తినేటప్పుడు తాగద్దు, తిన్నాక గంట సేపటి తర్వాత తాగాలి. దానివల్ల శరీరానికి చాలా లాభం జరుగుతుంది.
ఓకే.
ఇట్లాంటి ఆయన పొద్దున్న లేవనే గోరువెచ్చటి నీళ్ళలో ఒక నిమ్మకాయ పిండుకొని రెండు మూడు గ్లాసులు తాగినట్టయితే డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్గా ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు అన్నం కానీ, తర్వాత రొట్టెలు కానీ, తర్వాత ఈ నాన్ వెజ్ కానీ ఏది తినకూడదు, లిక్విడ్ ఫుడ్ తీసుకోవాలి, బటర్ మిల్క్ కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పూట తింటే చాలు మనిషి బతకడానికి, ఆ ఆర్గన్స్ అన్ని పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
ఓకే.
షాంపూలతోనే ఎంట్రుకలు ఉండి, ఇప్పుడు నేను అరవై ఏడు ఏళ్ళు నా ఎంట్రుకలకి ఏమైంది?
అవు, మంచిగున్నాయి మీ ఇంట్లో.
షాంపూలతో ఉండవు. మనం తినే ఆహారంలో మాంసకృతులు ఉన్నాయా? కందిపప్పు తింటున్నామా, పెసరపప్పు తింటున్నామా, మాంసం తింటున్నామా? ఒక పూటైనా మంచిగా అన్నీ ఉన్నాయి తినాలి. తెల్లటి అన్నంలో ఏముంటుంది? ఓ కార్బోహైడ్రేట్ తప్ప ఏముండదు. దానివల్లనే అన్ని క్యాన్సర్లు అన్నీ రావడానికి కారణం ఏంటంటే ఆ వైటమిన్స్ తినట్లేదు మనం. వెనకటి రోజులలో తౌడు ఉండేది, ఆ తౌడులో ప్రోటీన్ ఉండేది, అందులో బి విటమిన్ ఉండేది. అదేమో మనం బర్రెలకు వేస్తున్నాం, అవి బ్రహ్మాండంగా బలుస్తున్నాయి. కానీ మనకు మాత్రం ఆ లోపల సూపర్ ఫైన్ క్వాలిటీ రైస్ అంటే ఈ కళ్ళను, ఈ నాలుకను, వీటిని మనము వాటికి బానిసలు అయిపోయినాం. చూస్తానికి మంచిగా కనబడాలి, వాసన మంచిగా ఉండాలి, వాస రుచి మంచిగా ఉండాలి.
తింటుంటే రుచి రుచి మంచిగా ఉండాలి.
ఒక్కటి ఒక్కటి అందరికీ మీ ద్వారా అప్పీల్ ఏంటంటే, నాలుకకి ఇష్టమైంది శరీరానికి కష్టం, నాలుకకి కష్టమైంది శరీరానికి ఇష్టం.
అదే మంచి అవుతుంది.
అంతే మంచి అవుతుంది. ఇప్పుడు కాక
అండ్ ఇంకో అండ్ మీరు ఇందాక అన్న దాంట్లో ఒకటి చెప్పలే, పడుకోవడం ఎట్లా పడుకోవాలో చెప్తే క్లారిటీ ఇచ్చారు.
ఎడమ ఎడమ చేయి వైపు పడుకోవాలి, ఎడమ చేయి వైపు పడుకోవాలి.
ఎడమ చేయి మీద
చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్, బ్రెయిన్ అంతా కూడా, ఇవన్నీ కూడా.
అంటే అందరికి పైనకి చూసుకుంటే ఇట్లా పడుకోవడం ఉంటుంది
ఏ పడుకో బోర్ల ఒక్కలు ఇట్లా ఎల్లెలకలు పడుకోవడం ఓన్లీ షిఫ్టింగ్ కోసం, అంటే ఎప్పుడు ఇట్లా పడుకోలేం కాబట్టి కాసేపు ఇట్లా పడుకుంటాం.
రిలాక్సేషన్ కోసం.
కానీ ఇటు పడుకోవడం తప్పు, బోర్ల బొక్కలు పడుకోవడం తప్పు.
ఓకే
ఈ రెండు చేయకూడదు.
రైట్, దీని మీద ఒక సెషన్ చేద్దాం తప్పకుండా. Thank you sir. అంటే పిలవంగానే మళ్ళా మా మార్నింగ్ న్యూస్కు, మా బరాబర్ వార్తలకు వచ్చినందుకు thank you so much. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much sir.
Thank you sir.
Thank you sir.